నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే డేట్ వచ్చేసి 1వ తారీఖు 10వ నెల 2024 సంవత్సరం మంగళవారం రోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేను 6వ తారీఖు వరకు అయితే ఢిల్లీలో ఉంటానండి. ఎవరైనా అనుకుంటే రావాలనుకుంటే రావచ్చు. ఇంకొక 4-5 బండ్లు అయితే డెలివరీ తీసుకునేట్టు ఉన్నాయి, అవి తీసుకొని పంపించేసి ఆ తర్వాత నేను 6వ తారీఖు ఖమ్మం వెళ్ళి మళ్ళీ నవంబర్ 1, 2 తారీఖులో అయితే ఢిల్లీ వస్తానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఈ బండి ఢిల్లీలో ఉందండి, మరోసారి చెప్తున్నాను, లొకేషన్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ప్రస్తుతానికి ఢిల్లీలోనే ఉన్నాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Maruti Suzuki Vitara Brezza VDI optional vehicle అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బానెట్ నుండి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ బండి ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 21,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. మన వాళ్ళకి అందరికీ డౌట్లు వస్తూ ఉంటాయి, 20,000 ఎట్లా తిరుగుతారు, బండి మోడల్ చెప్పలే కదా, 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 2020 రిజిస్ట్రేషన్ అండి. 4 సంవత్సరాల నుంచి 20,000 ఎట్లా తిరుగుతా అని చెప్పేసి అంటున్నారు. నేను 7-8 సంవత్సరాల ఓల్డ్ బండి కూడా 12,000 15,000 తిరిగిన బండ్లు కూడా అమ్మాను నేను. సో అవి కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉన్నాయి, బండి టైర్లతో సహా. అప్పుడు ఆ ఇయర్లో వచ్చినటువంటి ఉన్నాయి. ఇక్కడ కొంతమంది ఏం చేస్తారంటే కస్టమర్లు 4-5 బండ్లు ఉంటాయి వాళ్ళకి, ముందు బండి ఫ్యాషన్ కోసం అని కొంటారు, 4-5 సార్లు తిరిగిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసి వేరే కార్లు అయితే యూజ్ చేసుకుంటూ ఉంటారు. అందుకోసమని ఇక్కడ చాలా తక్కువ తిరిగిన బండ్లు అరుదుగా దొరుకుతాయండి. అన్ని చోట్ల దొరకవు, అన్నిసార్లు దొరకవు, చాలా అరుదుగా దొరుకుతాయి. ఈ వెహికల్ అయితే కేవలం 21,000 కిలోమీటర్ తిరిగింది. బండి మోడల్ చూసుకున్నట్లయితే 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 2020 రిజిస్ట్రేషన్, 1వ నెల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్. బండి 4 టైర్లు కూడా 80 to 90% అయితే ఉన్నాయి. 2019లో వచ్చినటువంటి స్టెప్ని టైర్ చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదండి, ఒరిజినల్గా ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఒకసారి బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్న చెప్తాను చూడండి. మొత్తం ఒరిజినల్గా ఉందండి బండి, చూసుకోవచ్చు. ఈ బానెట్ పైన చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, అది కూడా ఒరిజినల్గా, ఏం టచ్ అప్ కూడా చేయించలేదు బండికి. చూసుకోవచ్చు, బీజే సిరీస్ ఒరిజినల్ బండి. బండితో పాటు వచ్చిన గ్లాస్ ఏది కూడా రీప్లేస్ కాలేదు, ఫ్రంట్ గ్లాస్ కూడా. టైర్ కండిషన్ చూసుకోవచ్చు అండి, బండితో పాటు వచ్చినాయి చూడండి. డేట్ 2019 కనపడుతుంది కదా, 19లో వచ్చినటువంటి టైర్లే, ఒక్క టైర్ కూడా రీప్లేస్ చేయలేదండి. ఇంజిన్ నెంబర్, చాసెస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను, కావాలంటే మీరు చూసుకోవచ్చు. చాబీదే భయ్యా. ఇది VDI optional vehicle కాబట్టి దీంట్లో ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. కో డ్రైవర్ సైడ్ ప్లస్ స్టీరింగ్లో ఒకటి ఉంటుంది.
21,389 కిలోమీటర్లు అండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉంటాయి, చూసుకోవచ్చు. AC system, company fitted, sorry after market screen అయితే ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు. ఈ కవర్లు కూడా ఇంకా అన్నీ కూడా ఊడిపోలేదు, బండితో పాటు వచ్చినవి ఉన్నాయి. ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఉందండి, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి, స్టీల్ టైర్ ఉంది, ఇప్పటివరకు అయితే యూజ్ చేయలేదు. వీల్ లైట్ జాగిపాన ఈ పక్కన పెట్టారు, ఇందాక బండి క్లీన్ చేసేటప్పుడు, ఇంకా దీంట్లో పెట్టలేదు. భయ్యా ఎక్బార్ ఇద్దరు రాజా. నాలుగు టైర్లు కూడా ఆ ఇయర్లో వచ్చినటువంటి ఉన్నాయండి, 2019లో. బానెట్ గోలో చూసుకోవచ్చు. లాక్స్ కూడా మొత్తం జెన్యున్గా ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, అవి మనకు అంత కంటికి కనిపించే అంత దూరం నుంచి అయితే ఏం కనిపించవు, అవి చాలా చిన్నగా ఉన్నాయి. ఇక చూసుకోవచ్చు ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. ఇది ఫ్రంట్ పొజిషన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు. కంపెనీ స్టిక్కర్స్ లేబుల్స్తో సహా ఒరిజినల్గా అలాగే ఉంది. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ తోటి చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇప్పటి వరకు టైమింగ్ చైన్ కూడా, టైమింగ్ చైన్ అంటే 20,000కి ఏం మారుస్తారండి, లక్ష పైన అయితేనే మారుస్తారు. చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంజన్ చూసుకున్నట్టయితే సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. బంద్ కరు భయ్యా. ఇధర్ ఇధర్ దేఖ్ లో. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించారండి. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Vitara Brezza ZDI VDI optional vehicle అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం 21,000 కిలోమీటర్ తిరిగింది. 2019 manufacturing, 20 registration, first owner vehicle అండి. 2019లో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి నాలుగు కూడా. 80 to 90% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ చేయలేదు. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 7,50,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. 7,50,000 చెప్తున్నారు, ఫిక్స్డ్ రేట్ కాదండి, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఎందుకంత డిమాండ్ అంటే మన మారుతి కార్లలో డీజిల్ బండ్లు అయితే ఇప్పుడైతే రావట్లేదండి. BS4 ఇప్పుడైతే రావట్లేదు. BS6 ఇంజన్లు వస్తున్నాయి. ఓన్లీ పెట్రోల్ వెహికల్స్ అవైలబుల్గా ఉన్నాయి. డీజిల్ బండ్లు అయితే లేవు. ఇవి లీటర్కి హ్యాపీగా 20+ అయితే మైలేజ్ వస్తుంది. మాన్యువల్ గేర్స్, డీజిల్ బండి అండి. అందుకే వీటికి ఎక్కువ డిమాండ్ అయితే ఉంది. సో వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 7,50,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ ఇలా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.